బీసీ రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిందే అని బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చనిది రిజర్వేషన్ల పెంపు సాధ్యం కాదు అని ఆయన స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ భవన్లో మాజీ ఎంపీ వినోద్ మీడియాతో మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ల పెంపుపై రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. బీసీ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపింది. ఈ లోపే ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపి నిర్ణయం కోసం వేచి చూస్తున్నారు. సీఎం, మంత్రులు బీసీ బిల్లు ఆమోదం కోసం ఢిల్లీ వెళ్లి ధర్నా చేయాలని కేబినెట్లో నిర్ణయించారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎన్నికలు జరుగుతాయా, జరగవా అని అందరూ చర్చించుకుంటున్నారు. ఆర్డినెన్స్ ఎపుడూ ఆమోదానికి నోచుకోదని మాకు ముందే తెలుసు. కాంగ్రెస్, బీజేపీ కలిసి బీసీలను ఎందుకు మోసం చేయాలని చూస్తున్నాయని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ప్రశ్నించారు.
శాసనసభ బిల్లు పాస్ చేసి కేంద్రానికి మరి గవర్నర్ గారు పంపించడము, దానిపైన ఎలాంటి నిర్ణయం జరగలేదు కాబట్టి అదే విషయం పైన అదే సమస్య పైన ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి క్యాబినెట్లో నిర్ణయము, తదనంతరము ఆర్డినెన్సు తీసుకొచ్చి గవర్నర్ గారికి పంపించి మరి ఇప్పుడు వేచి చూస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్సు మరి తీసుకురావడానికి. ఆలస్యం అవుతుంది కాబట్టి మళ్ళీ నిన్నగాక మొన్న క్యాబినెట్ మళ్ళీ కూర్చొని మేము ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతిని, అదేవిధంగా ప్రధానమంత్రిని, మంత్రుల్ని కలుస్తాము, మొత్తం మంత్రివర్గం కూడా అక్కడ ఢిల్లీకి వెళ్తామని చెప్పి కూడా నిన్నగాక మొన్న జరిగిన క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అంటే పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో అమలు అవుతాయా కావా, ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, రాజకీయ నాయకులు ఎవరి ఫోన్లో ఏం మాట్లాడినా కూడా ఎన్నికలు ఉంటాయా ఉండవా, ఉంటే ఎప్పుడు ఉంటాయి, ఇదే చర్చ జరుగుతుంది. కాబట్టి మా బీఆర్ఎస్ లీగల్ టీం మేము కూర్చొని దీనిపైన ఇటీవల చాలా సందర్భాల్లో వీటిపైన మేము డిస్కషన్ నార్మల్గా చేస్తుంటాం. నేను ఈ మధ్య చైనా దేశాన్ని పర్యటించే సందర్భంలో జూలై రెండో వారంలో మా మిత్రులు నాకు ఫోన్ చేసి మరి ఇట్లా ఆర్డినెన్సు గవర్నర్ గారు పంపారు, ఇలా సాయంకాలం వరకు సంతకం పెడతారని చెప్పి అంటున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. మేము డిస్కస్ చేశాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా